ఎన్టీఆర్ వారసుడెవరు? జూనియర్ ఎన్టీఆరా, నారా లోకేషా? అన్ని శాఖలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్. పీఎంకి విశాఖ పోలీసుల రక్షణ కల్పించగలడా? లోకేష్ వల్లే పార్టీ నాశనం, మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్. తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్.
మీరు నిజంగా దమ్ముంటే లోకేష్ని తప్పించండి, మంత్రిలో తప్పించమని చేస్తాను. ఇవాళ అమరావతి మరి రెండు వేల పద్నాలుగులో మీ మాట నమ్మి రైతులు ముప్పై మూడు ఎకరాల భూమి ఇచ్చారు. మరి ఈరోజు మళ్ళీ నలభై ఎకరాల భూమి కావాలా? అసలు మతులు మాట్లాడుతూ అడుగుతున్నారు. ముప్పై మూడు ఎకరాల భూమి సరిపోలేదు అడుగుతున్నారు. ఎక్కడైనా ఏ దేశంలో అయినా ప్రపంచంలో ఇంత రాజధాని ఉందో అడుగుతున్నారు. ఇంతమంది రైతులు భూమి ఇస్తే మళ్ళీ నలభై వేల ఎకరాల భూమి కావాలని చెప్పి ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ చేశారు. ఎయిర్పోర్ట్ పెడతారా? అసలు ఎయిర్పోర్ట్ పెట్టడానికి మీ నామ్స్ తెలుసా అంటారు. నూట యాభై కిలోమీటర్లు పరిధిలో దాటిలో పెట్టాలి తప్ప విజయవాడకి అమరావతికి ఎంత దూరం? ముప్పై కిలోమీటర్లు. ఇంకో ఎయిర్పోర్ట్ వస్తుందా? ఇదిగో వస్తుందని చెప్పి అడుగుతాను. శ్రీకాకుళం ఎయిర్పోర్టా, కుప్పంలో ఎయిర్పోర్టా, నెల్లూరుకి ఒంగోలు మధ్య ఎయిర్పోర్టా? అసలు మనకి కావాల్సిన ఎయిర్పోర్ట్ కావాలా, పరిశ్రమలు కావాలా, ఏం కావాలి? ప్రజలకు ఉపాధి కల్పించాలి. నిరుద్యోగ యువతకి మూడు వేస్తా అని చెప్పారు, ఇవ్వలేదు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతుంటే మీరు తప్పు పడుతున్నారు. ఇవాళ వాళ్ళు మనం ఇచ్చామంటే అది మన చేతకందనం ఇచ్చారు. ఈవేళ నిజంగా ఈ స్టేట్మెంట్తో ప్రభుత్వం పరువు తీశారు. అదలా నేను ఒకటే కోరుతున్నాను, అమరావతి రైతులకు ఒకటే పిలిపిస్తాను, దయచేసి భూములు ఇవ్వమాకండి. ఎందుకంటే ముప్పై మూడు ఎకరాల భూమి చాలు. ఈ రోజు వీళ్ళు ఏం చేస్తారో తెలియట్లేదు, ఈ మంత్రులు ఏం చేస్తారో తెలియట్లేదు. అదలా దయచేసి ఇచ్చి నష్టపోమాకండి. మీ భూములు, మీ తరతరాలు వచ్చిన భూములు వేళ ఆ పంట భూముల్ని నాశనం చేశారు. అందువల్ల ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా నలభై ఐదు గంటల్లో నా పై జరిగిన దాడి పైన మీరు ఎంక్వైరీ రిపోర్ట్ తీసి బట్టబయలు చేయకపోతే ఆ సీసీ ఫుటేజ్ డెఫినెట్గా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో రామ్ ఏం మాట్లాడతారో మీరు ఎవరు ఊహించరు. దాన్ని ఒకటే కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికైనా సరే పార్టీని కాపాడండి, ప్రభుత్వాన్ని కాపాడండి, ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. అంతేగాని ఇంకో ముఖ్య విషయం, బానకచర్ల పోలవరం టు బానకచర్ల ప్రాజెక్టు ఎనభై ఒక వేల కోట్ల ప్రాజెక్టు అప్రూవల్ చేయబోతున్నారు. ఈ అప్రూవల్ చేయడానికి అసలు మీ దగ్గర డబ్బు ఉందో అడుగుతున్నాను. అంటే ఈవేళ ఒక మెగా కన్స్ట్రక్షన్ కంపెనీతో ఈ ప్రాజెక్టులన్నీ తయారవుతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ని ఈవేళ మీ కేంద్రం దీనికి డబ్బు ఇస్తే అడిగా అడుగుతున్నాను, కేంద్రం ఎంత ఇస్తే అడుగుతున్నాను, మరి మిగతా డబ్బు ఎక్కడ తెస్తారు? ఆ డబ్బు దగ్గర అడుగుతున్నాను. ఏమీ లేకుండా ఈరోజు అట్టహాసం పోతున్నారు. ఈవేళ మీరు రేపు ఇరవై ఒకటి యోగా అని చెప్పి ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది అని చెప్పి పబ్లిసిటీ చేస్తున్నారు, గిన్నిస్ బుక్ ఎక్కిస్తారంటున్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ఏ దశలో అడుగుతున్నారు? అదలా నేను నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రేపు పదకొండో తారీఖుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన అన్ని డిపార్ట్మెంట్లు అన్ని మంత్రి శాఖలు చేసిన అభివృద్ధి పైన ఈ సంవత్సరంలో ఏం చేశారో మీరు శ్వేతపత్రం డిమాండ్ చేస్తున్నాం. అలాగే లోకేష్ని పార్టీ నుండి తప్పించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.